చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ లో పిఓపి వర్క్షాప్ నిర్వహించారు. Tirupati రేణిగుంట మార్గమధ్యంలోని చదలవాడ విద్యా సంస్థల ప్రాంగణంలో గల చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ ఆధ్వర్యంలో పీఓపీతో వివిధ రకాల ఆకృతులను రూపొందించడంపై కార్యశాల నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు తమ అభిప్రాయం వ్యక్తం చేస్తూ పీఓపీతో ఆర్కిటెక్చర్ విధానాన్ని నేర్చుకోవడం వల్ల భవిష్యత్తులో తమ ఉద్యోగ ఉపాధికి చాలా ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేశారు.
పిల్లలకి ఇలాంటి వాటిలో మేము ఎలాంటి ట్రైనింగ్ ఇస్తున్నామంటే, మన హెరిటేజ్ కల్చరల్ మాన్యుమెంట్స్ అండ్ మన సాంప్రదాయ శిల్పి, మన శిల్పశాస్త్రంలో ఉన్న ఆర్కిటెక్చరల్ మాన్యుమెంట్స్ యొక్క సూత్రాలు ఎట్లా అయితే వాళ్ళు ఉపయోగించి మన మాన్యుమెంట్స్ని చెక్కారన్నది, అండ్ అలాంటి వాటిని అనుసరిస్తూ వీళ్ళు మోడల్స్ చేస్తూ ఇప్పుడు వాటిని అనుకరణలోకి తీసుకొస్తారు. అంటే ప్రజెంట్ మన ఏన్షియంట్ కల్చర్కి మనకి ఉన్న గ్యాప్ని ఒక ఫిల్ చేసే ఒక బ్రిడ్జ్ లాంటి వర్క్షాప్ ఇది. సో ఇదే దీంతో పాటు వాళ్ళు ఎన్నో స్ట్రక్చర్స్ని, అలాంటి ఆర్కిటెక్చరల్ మాన్యుమెంట్స్లో ఉన్న జొమెట్రీని వాటిని వాళ్ళ కరికులంలోకి వాళ్ళు అడాప్ట్ చేసుకుంటారు. అఫ్కోర్స్ వాళ్ళకి హిస్టరీ ఆఫ్ ఆర్కిటెక్చర్ అని చాలా సబ్జెక్ట్స్ థియరటికల్గా ఉంటాయి. దాంతోపాటు ఇలాంటి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే వాటిని అవగాహన ఇంకొంచెం పెంపొందించే వర్క్షాప్స్ వల్ల స్టూడెంట్స్ ఇంకొంచెం దగ్గర అవుతారు ఇలాంటి మన సంస్కృతి సాంప్రదాయాలకి. ఇండియాలోనే కాకుండా మన వెస్ట్రన్ ఆర్ట్లో కూడా ఎంతో ప్రాచీన కళలు, వాటి తగ్గ శిల్పశాస్త్రాలు ఉన్నాయి. అలాంటి మాన్యుమెంట్స్ని మనం ఈవెన్ ప్యాంథియాన్ని యూస్ చేసి చేస్తున్నారు, అలాంటి రిఫరెన్స్ తీసుకొని. అదేవిధంగా మన పల్లవులు కట్టిన షోర్ టెంపుల్ని యూస్ చేసి దాని రిఫరెన్సెస్తో వీళ్ళు మోడల్ మేకింగ్ చేస్తున్నారు.
వైఎస్ఆర్ ఏఎఫ్యు యూనివర్సిటీ నుంచి వచ్చాము. ఇవాళ ఇక్కడ చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ కాలేజ్లో ఇది వర్క్షాప్ జరిగింది. మేము యూనివర్సిటీ నుంచి ఈ వర్క్షాపు పార్టిసిపేట్ చేసేకి వచ్చాము. మేము చాలా ఎంజాయ్ చేసాము. ఈ వర్క్షాప్ ద్వారా మేము చాలా నేర్చుకున్నాము. కార్వింగ్ టూల్స్ ఎట్లా వాడాలి అని, కార్వింగ్ ఎట్లా చేయాలి, ఎంత ప్రెషర్ పెడితే ఎంత అది పిఓపి అనేది కట్ అవుతుంది, అదంతా నేర్చుకున్నాము.
నా పేరు శ్రీనిధి రిషిత. నేను చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ నుంచి ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఇక్కడ మాకు మా కాలేజ్లో ఈరోజు పిఓపి వర్క్షాప్ కండక్ట్ చేశారనమాట. అందులో మేము మా పిఓపితో మౌల్డింగ్ ఎలా చేయాలి, స్కల్ప్చర్స్ అన్నీ ఎలా చేయాలి నేర్చుకున్నాము. అది చేయడం ద్వారా ఆర్కిటెక్చర్ ప్రొఫెషనల్లో చాలా యూస్ఫుల్ అయింది.